Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి వీడియో
ముందైతే ఇదిగోండి ఒక 1.5 kg chicken తీసుకున్నాము. ఇది కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకున్నామండి, ఎందుకంటే బిర్యానీ కదా. సో ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసుకొని తీసుకొచ్చేస్తానండి. ఇదిగోండి నేనైతే ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు దీనిలో మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. అప్పుడు మనకి దమ్ ఇచ్చేటప్పుడు కర్రీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. కర్రీ సాఫ్ట్గా కుక్ అవుతుంది, జ్యూసీ జ్యూసీగా. సో ఇలా కడిగేసుకొని మనం ఇప్పుడు దీంట్లో స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని కలుపుకుందామండి. ముందైతే ఇందులో బిర్యానీకి సంబంధించిన హోల్ గరం మసాలా మొత్తం వేసుకుంటున్నామండి. చెక్క, లవంగాలు, షాజీరా అవన్నీ. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ కారము, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4 వేసుకున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక లెమన్ అండి, నిమ్మకాయ, ఇందులో జ్యూస్ తీసుకొని మొత్తం ఇలా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇలా జ్యూస్ తీసుకొని వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోనే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఒక 6 టేబుల్ స్పూన్స్ దాకా పెరుగు యాడ్ చేసుకున్నాము. చక్కగా ఇలాగ పెరుగు కూడా యాడ్ చేసేసుకొని మనం కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇలా ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా ఈ పీసెస్ అన్నిటికీ ఈ స్పైసెస్ అంతా పట్టేలాగా మనం కలుపుకోవాలండి. చక్కగా ఒక 10 నిమిషాల పాటు ఈ పీసెస్ అన్నిటికీ ఇది పట్టేలాగా మనం ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఈ మసాలాలన్నీ ఈ పీసెస్కి పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఇది కుక్ చేసుకోవడానికి మనం ముందే ఇలా కలిపి పెట్టుకుంటే చక్కగా నానిపోతాయి అన్నమాట. ఈ ముక్కలన్నీ ఈ మసాలాలు చక్కగా పీల్చుకుంటుంది అన్నమాట.
మేమైతే నైట్ డిన్నర్ కోసం అండి ఈ ప్రిపరేషన్స్. ఇప్పుడు మధ్యాహ్నం 1:30 అయ్యింది. నేను ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాము. ఈవినింగ్ 6, 6:30కి అలా కుకింగ్ స్టార్ట్ చేస్తామండి. సో ఇప్పుడే మేము కలిపేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మీకు అంత టైం లేదు అనిపిస్తే అట్లీస్ట్ ఒక గంట అయినా మీరు ఇలా కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే ఇంకొక చిన్న గిన్నెలోకి తీసుకొని పెట్టుకుంటాను. ఈ బౌల్ అయితే పెద్దది కదా, కొంచెం సరిపోదు. సో ఇలా కలిపేసుకున్న దాన్నంతా నేను ఇంకో గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. కర్రీ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా కుక్ అవుతుందండి. అంతే. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఈవినింగ్ అండి, మేము కుకింగ్ స్టార్ట్ చేసేసాము. రైస్ అయితే మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా కడిగేసుకొని చక్కగా నానబెట్టుకున్నామండి. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడానికి మేము రైస్లో 1:2 రేషియోలో వాటర్ వేసుకున్నాము. 1:2 రేషియోలో మామూలుగా కుక్ చేసుకునేటప్పుడు మామూలుగా రైస్కి అయితే వేసుకుంటాం కదండి. ఇది బాస్మతి రైస్ కాబట్టి మేము ఒక గ్లాస్ తగ్గించే వేసుకున్నాము. ఇప్పుడు మామూలుగా ఒక కప్పు రైస్కి 2 కప్స్ వేసుకుంటాం కదండి వాటర్, కానీ ఇందులో ఒక కప్పే వేసుకొని మనం కుక్ చేసుకోవాలి కదా బాస్మతి రైస్. సో అలాగే ఇందులోనే మేము ఒక కప్ అయితే తగ్గించేసామండి. ఒక గ్లాస్ వాటర్ తగ్గించి వేసుకున్నాం అనమాట. ఇప్పుడు కుకింగ్కి ఎందులో అయితే కుక్ చేసుకోవాలో అందులోకి మేము వేసేసుకున్నాము రైస్. ఇలా రైస్ అంతా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కూడా మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఈ దమ్ బిర్యానీ ఏంటంటే మేము వాటర్లో కుక్ చేయకుండా రైస్ని తీసి వేస్తాం కదా, అలా కాకుండా మనం డైరెక్ట్గా రైస్ని అయితే కుక్ ఒక 80% దాకా కుక్ చేసేసుకుంటున్నాం అనమాట. మామూలుగా రైస్ ఎలా కుక్ చేస్తామో అలా కుక్ చేసేసుకుంటున్నాము. సో అందుకని ఇందులోకి హోల్ గరం మసాలా మొత్తం వేసాము. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇలాగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ రైస్కి కూడా మనకి మసాలా పట్టాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇవి బాగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం రైస్ అంతా కలిసిపోవాలన్నమాట. సో కలిసేదాకా మనం కలిపేసుకుందాము. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఏంటంటే chicken dum biryani చాలా స్పీడ్గా అయిపోతుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా కుక్ చేసేసుకోవచ్చు ఇలా ఈ ప్రాసెస్ అయితే. ఇప్పుడు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ రైస్కి ఎంత సాల్ట్ అయితే సరిపోతుందో అంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నార్మల్గా దమ్ బిర్యానీకి మనం వాటర్లో రైస్ కుక్ చేసుకొని దమ్ ఇస్తాం కదండి, అదైతే కొంతమందికి అన్నం మెత్తగా అయిపోవడం, లేదంటే అన్నం ఉడకకుండా గట్టిగా అయిపోవడం ఇలా అయిపోతుందండి. చాలామందికి ఆ ప్రాసెస్ రాదనమాట. సో అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇప్పుడు ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నాము. ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. నార్మల్గా రైస్ ఎలా కుక్ చేస్తామో అలాగే కుక్ చేసుకోవాలి. కాకపోతే మనం ఇందులో వాటర్ తగ్గించి వేసుకున్నాం కాబట్టి వాటర్ ఈ రైస్ మనకి 80% దాకా కుక్ అవుతుంది. మిగతా 20% మనం చికెన్లో వేసి దమ్ ఇస్తాం కదండి, అప్పుడు కుక్ అయిపోతుంది అనమాట. సో ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలాగా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటేనండి, మా ఫ్రెండ్ కుక్ చేస్తుంది. తను ఎప్పుడూ ఇంతమందికి కుక్ చేయలేదండి. అంటే ఒక 12 మెంబర్స్ ప్రస్తుతానికి డిన్నర్కి. ఈ ఇంతమందికి ఎప్పుడు తను కుక్ చేయలేదు, ఇద్దరికి ముగ్గురికే తను కుక్ చేసేదనమాట. సో పక్క నుంచి నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. ప్రాసెస్ అంతా తనే చేస్తుంది. కాకపోతే కలిపేటప్పుడు కానీ రైస్ వేసేటప్పుడు కానీ నేను హెల్ప్ చేశానండి. మధ్యలో చేతులు మారాయని ఏమీ అనుకోకండి. ఇదిగోండి, నెక్స్ట్ కర్రీ కోసం బిర్యానీ మనం దమ్ కూడా ఇందులోనే ఇచ్చేస్తాం కాబట్టి ఏకంగా ఒకటే బిర్యానీకి పెట్టేసుకున్నాము గిన్నె. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నామండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్నాం కదండి కర్రీకి దమ్ ఇచ్చాం కదా, ఆ కర్రీని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చూసారా, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గట్టిగా అయిపోయింది. అలానే ఇది గడ్డ కట్టేయలేదండి, బాగానే ఉంది. చూసారా, చక్కగా దమ్ అయిందనమాట. ఇది మ్యాగ్నేషన్ చాలా బాగా అయ్యింది. కర్రీ కూడా చాలా బాగా సాఫ్ట్గా కుక్ అయిందండి. సో ఇలా కర్రీ వేసేసుకొని మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఫస్ట్ కర్రీ కలుపుకున్నాం కదండి, మసాలాలు అవన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసినప్పుడే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి యాక్చువల్గా. కానీ ఆ టైంలో లేవు మా దగ్గర, సో మేము అప్పుడు స్కిప్ చేసేసాము. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాము, సో ఇప్పుడు మేము వేసుకుంటున్నాము. మీరు ముందు కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుందామండి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకుందాము, లేదంటే అడుగు మాడిపోతుంది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ రెండు అయిపోతున్నాయండి. సో మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి మూత తీసుకొని మళ్ళీ మనం కర్రీని కలుపుకోవాలండి. సో చూసారా, ఇప్పుడిప్పుడే ఆయిల్ అది పైకి తేలుతుంది. నెక్స్ట్ వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం రైస్ని చూద్దామండి. ఇదిగోండి, రైస్ ఇలా కుక్ అవుతుంది. ఆల్రెడీ సగం ఉడికిపోయింది. ఇంకో 40% ఉడికితే కుక్ అయిపోయినట్టేనండి రైస్. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ అది చెక్ చేసుకోవచ్చండి. వాటరీగా ఉంది కాబట్టి సరిపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత మనకి రైస్ అయితే చక్కగా పొడి పొడిగా ఉడికిపోయింది. ఒక 80% దాకా కుక్ అయిపోయింది. మిగతా 20% చెప్పాను కదండి, దమ్ ఇచ్చేటప్పుడు కుక్ అవుతుంది మనకి. సో రైస్ అయితే మనకి పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాము. రైస్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కర్రీని చూద్దామండి. ఒక 15 మినిట్స్ ఉడికించుకున్నాము. చూసారా, చక్కగా వాటర్ అంతా పైకి వచ్చేసి చక్కగా ఉడుకుతుంది. గ్రేవీ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి, చాలా బాగుంది కర్రీ. ఉడుకుతుంటే స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి కూడా వేసుకున్నాము. ఇలా కసూరి మేతి వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి.
ఇలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మనం రైస్ వేసేసి దమ్ ఇచ్చుకుందాము. ఈ chicken dum biryani లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు కామెంట్స్ పెట్టండి. చికెన్ లవర్స్ కూడా మాకు కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ దాకా చూసి కుక్ చేసుకొని మీరు కూడా ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. చూసారా, ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే చికెన్ ఉడికిపోయింది కాబట్టి కొంచెం చికెన్ పక్కకి తీసేసుకుంటున్నామండి. తీసుకొని చికెన్ని లేయర్స్ లాగా వేద్దామని అనుకుంటున్నాము. ఫస్ట్ కొంచెం రైస్ వేసి తర్వాత మళ్ళీ చికెన్ వేసి ఆ తర్వాత మళ్ళీ రైస్ వేయాలి. అలా లేయర్స్గా వేసుకోవాలి అని అనుకుంటున్నాము. సో కొంచెం ఈ లెగ్ పీసెస్ లాంటివి కొంచెం పీసెస్, అలాగే కొంచెం గ్రేవీ కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇలాగా మొత్తం తీసేసుకోకుండా కొంచెం తీసుకొని నెక్స్ట్ కొంచెం గ్రేవీ కూడా తీసుకుంటే మనకి పైన వేసేటప్పుడు బాగుంటుందన్నమాట మధ్యలో. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ కర్రీని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనం సెంటర్లోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ వేసుకుందాము. ఇలాగా బాగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదండి, అది ఒక హాఫ్ వరకు మనం ఇందులో వేసేసుకుందాం. సగం వరకు మనం ఇందులో వేసుకోవాలి. మిగతా సగం మళ్ళీ కర్రీ వేసిన తర్వాత మిగతా సగం వేసుకుందాము. చూసారా, ఇలా ఒక హాఫ్ వరకు మనం రైస్ ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఈలోపు మీలో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి లైక్ కొట్టి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియోని మీరు చూడొచ్చు. సో ఇలాగా హాఫ్ వరకు రైస్ వేసుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు మనం దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ అవన్నీ వేసుకోవాలండి. సో చూసారా, హాఫ్ రైస్ వేసేసుకున్నాము. ఇప్పుడు పక్కకి తీసుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుంటున్నాము. ఇలా వేసేసుకొని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి.
అలాగే మనం బిర్యానీ స్పైసెస్లో జాజికాయ వేయలేదండి నేను. జాజికాయ ఎప్పుడు ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటామన్నమాట. అప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి, అరోమా కూడా చాలా బాగుంటుంది. సో గ్రైండ్ చేసి ఇలా వేసుకున్నాము తురుముకొని. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇలా వేసేసి మళ్ళీ మిగిలిన రైస్ మొత్తం ఇందులో పైన వేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్ అయితే. బ్యాచిలర్స్ కూడా తిరుగు లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. చూసారా, ఇక మిగిలిన రైస్ మొత్తం ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ యాజ్ it ఈస్గా జీడిపప్పులు, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే జాజికాయ తురుముకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఫుడ్ కలర్ వేయలేదు. కొంచెం పసుపులో వాటర్ కానీ కొంచెం పాలు కానీ యాడ్ చేసి వేసుకోవాలి. మేమేంటంటే కొంచెం పాలు యాడ్ చేసి పసుపు ఇందులో వేసామండి. ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. మీరు ఏ ఫుడ్ కలర్ కావాలంటే ఆ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇందులోనే కొంచెం పైన నెయ్యి కూడా వేసామండి. ఇలా నెయ్యి వేసేసి నెక్స్ట్ ఇలాగా కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా చక్కగా రైస్ అంతా పొడి పొడిగా ఆడుతూ చాలా చక్కగా వచ్చింది. కర్రీ చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి, చాలా బాగుంది. గ్రేవీ కూడా చాలా చక్కగా కుక్ అయింది, ఎక్కడ మనకి మాడిపోకుండా చాలా చక్కగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్స్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అంతే, మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పట్టు పట్టేద్దాం, వచ్చేసేయండి.
Please like, share and subscribe. Thank you for watching. Bye bye.